ఆర్క అత్యుత్తమ సేవా పురస్కార గ్రహీత డాక్టర్ ఎస్ ఇందిర గారు. రిటైర్డ్ ఇంగ్లీష్ ప్రొఫెసర్ అయిన డాక్టర్ ఎస్ ఇందిర గారు డాక్టర్ ఎల్బి కళాశాల, సెయింట్ జోసెఫ్ మహిళా కళాశాల, ఎంవీజీఆర్ ఇంజనీరింగ్ కళాశాల మరియు గీతం విశ్వవిద్యాలయం వంటి అనేక సంస్థలకు సేవలందించారు. బోధన ఆమెకు ఒక వృత్తి మాత్రమే కాదు, విద్య కోసం పనిచేయటానికి ఒక గొప్ప అవకాశం. ఆమె ఎంతో మంది పేద విద్యార్థులకు తమ విద్యను పూర్తి చేయటానికి మరియు జీవితంలో బాగా స్థిరపడటానికి ఎంతో సహాయపడ్డారు. సివిల్ సర్వీసెస్తో సహా పోటీ పరీక్షల కోసం ఆమె ఎంతో మందికి కోచింగ్ ఇచ్చారు. టోఫెల్, జీఆర్ఈ మొదలైన పరీక్షలు రాయటానికి శిక్షణ ఇవ్వటం ద్వారా ఆమె ఎంతో మంది విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లటానికి సహాయపడ్డారు. ఇంకా ఆమె పదవీ విరమణ తర్వాత నేత్ర అంటే దృష్టిహీనత లేని వారి పాఠశాలతో సహా వివిధ పాఠశాలలకు స్వచ్ఛందంగా పనిచేయడం ప్రారంభించారు. ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు శిక్షణను ఇచ్చారు. ఈ సేవా ప్రయాణంలో ఆమె అత్యంత సంతోషకరమైన అనుభవం స్పెక్ట్ యొక్క ట్రస్టీలలో ఒకరిగా మారటం. డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి గారి సమర్థవంతమైన మార్గదర్శకత్వంలో ఆమె అవయవదాన కార్యక్రమాల అవగాహనలో చురుకుగా పాల్గొనడం ప్రారంభించారు. అదే సమయంలో స్పెక్ట్ యొక్క దత్తత తీసుకున్న విద్యార్థులకు సహాయం చేస్తున్నారు. ఒక గొప్ప కార్యానికి సేవ చేయటానికి ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు ఇందిర గారు సీతా మహాలక్ష్మి గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ప్రస్తుతం ఇందిర గారు తన సమయాన్ని నేత్ర మరియు స్పెక్ట్ల మధ్య విభజిస్తున్నారు. ఎందుకంటే సేవ ఆమె జీవితానికి అర్థం మరియు ఉద్దేశ్యాన్ని తెస్తుంది. ఇలా ఎంతో గొప్ప సేవా కార్యక్రమాలను చేస్తున్న డాక్టర్ ఎస్ ఇందిర గారుకు ఆర్క అత్యుత్తమ సేవా పురస్కారాన్ని అందించటం మా అర్కా సంస్థ సంతోషంగా మరియు గౌరవంగా భావిస్తూ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది.